అంటే మీకు ఇద్దరికి డ్యూటీ ఎట్లమ్మా ఎన్ని గంటలు పెట్టారు మీకు నైన్ థర్టీ టు ఫైవ్ థర్టీ చెప్పండి

అనేది నేను రాష్ట్రం అంతా అమలు చేయాలి నేను రాష్ట్రం అమలు ఇక్కడ పర్ఫెక్షన్ మీరు ఏం చేస్తున్న చేయాలని చూస్తున్నాను నాట్ కరెక్ట్ అఫెక్షన్ నేను ఎందుకంటే ఆధార్ కార్డు డూప్లికేషన్ తీసుకుంటున్నారా తీసుకుంటున్నారు అర్జీదారుని విన్నపం మీరు రాస్తున్నారా వాళ్ళు చెప్పింది

వైఫై సిగ్నల్స్ తక్కువ ఉంది ఇక్కడ మనుషులు ఎక్కువయ్యారు కాబట్టి అప్పుడు వైఫై